హాయ్ అండి. తాటి రొట్టె చేశాను నేను, ఫస్ట్ టైం చేశానండి. చాలా కష్టమైందండి చేయటం నాకైతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక 2 గిన్నెలు బియ్యపు రవ్వ తీసుకున్నా అండి. కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టానండి నేను. ఎక్కువ జోరుగా పోయకూడదండి, కొద్దిగా ఒక 2-3 స్పూన్లు అలా వేసండి. నానబెట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలి. తాటికాయలు నీట్గా కడుక్కోవాలి. నాకు ఇదంతా తీయటము, అది పేస్ట్ తయారు చేయటం వరకు బాగానే వేసాను కదండి. వేసినప్పుడే నాకు కొంచెం కష్టమైపోయింది. ఎవరైనా ఈజీగానే చేసేసుకోవచ్చండి. కొంచెం మనం జాగ్రత్త పాటిస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ తాటికాయ నుండి ఒకసారి గట్టిగా కొడితే ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా పైన ఈ నలుపంతా తీసేసుకోవాలి. బాగా పండిని తీసుకోవాలండి. తీసుకుంటే మనకి తాటిపేసం తీయటానికి ఈజీగా వచ్చేస్తుంది. ఈ తాటిపేసం తీయటానికంటే నిచ్చెన కింద ఉంటుంది, దాంతో అయితే బాగా ఎక్కువ వస్తుంది. నేను దీంతో తీసానండి, అయినా కానీ తొందరగానే వచ్చేసింది. 2 కాయలు కొంచెం తడుపుకోవాలండి చెయ్య. ఈ తాటి టెంకని కొంచెం తడపాలి, కొద్దిగా తడి చేసుకుంటూ తీసేయాలి, తొందరగా వచ్చేస్తుంది. తీయగా ఉంటుందండి ఇది. పీస్ అది ఏమి రాదండి, దీంతో తీసాను కాబట్టి పీస్ అది రాలేదు. ఈ రవ్వ నానిపోయి ఉంది. బియ్యం అది మామూలుగా బియ్యపు రవ్వ అండి అది, ఇంకా నేను ఏమి వేయలేదు. బెల్లం ఇలా దంచి పెట్టుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా దంచి పెట్టుకోవాలండి. 2 కప్పుల రవ్వకి, 2 గిన్నెల రవ్వకి ఒక గిన్నె బెల్లం వేసాను. బెల్లం తురుము వేసానండి, అది దంచినది. చూసుకోవాలండి, తీపి చూసుకుని మీకు సరిపోకపోతే ఇంకా కొద్దిగా వేసుకోవాలి. ఒక్కొక్కసారి తాటిపేసము అంత తీయగా ఉండదు, కొన్ని కాయలు బాగా తీయగా ఉంటాయి, చూసుకుని వేసుకోవాలి. నాకైతే తీయగానే ఉన్నది ఇది, మంచిగా వచ్చిందండి పేసం అయితే.
2 గిన్నెలు రవ్వకి ఒక గిన్నె బెల్లం వేసాను. అలాగే 3 గిన్నెలు ఈ తాటిపేసం వేసుకోవాలి. అలా అయితే స్వీట్ అయితే కరెక్ట్ సరిపోయిందండి. టేస్ట్ కూడా బాగుంది, మంచిగా ఉడికింది. కాకపోతే నాకు కుక్కర్లో వేసానండి. కుక్కర్లో వేయబట్టి తీసేటప్పుడు నాకు ఇబ్బంది అయింది, అంతే. కొంచెం కష్టం అనిపించింది నాకు. అందులో వీడియో చేస్తున్నాను కాబట్టి అండి మంచిగా రావాలని చేస్తున్నాను. చేస్తుంటే అది తీయలేకపోయాను, అదొకటి ఇబ్బంది అయింది. కొద్దిగా సాల్ట్ వేసాండి, ఒక చిన్న పించ్ అంత వేసుకోవాలి సాల్ట్. కుక్కర్ పెట్టాను. ఈ మిడిల్లో ఉంచుండే ఎత్తు ఆ ప్లేస్లో సరిగ్గా రాలేదన్నమాట, రాక ఇబ్బంది అయింది. మీరు ఎవరైనా చేసుకుంటే అండి మూకుట్లో చేసేసుకోండి. దలసరి మూకుడు ఉంటే నాన్ స్టిక్ దాంట్లో అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తుందండి. నేను కుక్కర్ దలసరి ఉందని ఇది పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాండి. ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి ఇది వేసేసుకోవాలి, ఈ కలిపిన పేస్టు. అయితే మా అమ్మ అయితే ఇంకా చాలా లావుగా వేసేదండి. మళ్ళీ పైన ఆముదం ఆకులు వేసి లాస్ట్లో వేసేదో ముందు వేసేదో కానీ బొగ్గులు, పొయ్యిలో బొగ్గులు ఉంటాయి చూడండి, కాలే బొగ్గులు వేసేది, మంచిగా కాలేది రొట్టె అయితే చాలా లావు ఉండేది. చూడండి, చూసుకుంటూ ఉండాలండి మనం. వేసిన తర్వాత మూత పెట్టేసి అడుగు బాగా బ్లాక్ అయిపోతుందా, ఎలా వస్తుంది, బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు అండి తీసేసుకోవాలి మనం, తిరగేయాలి. బ్రౌన్ కలర్లో వచ్చిందండి, నాకు చూపించరాట్లేదు, మొత్తము ఉంది కాబట్టి ఇరిగిపోద్దేమో అని భయం వేస్తుందండి. బ్రౌన్ కలర్ అయిపోయింది అడుగున. అడుగున మొత్తం ఈవెన్గా ఉంటే అండి నాకు రొట్టె వచ్చేసాను, కానీ అక్కడ ఎత్తున్నందుకు నాకు కష్టమైపోయింది. ఇది ఒకటండి, స్టవ్ ఆన్ చేసి ఉంది, దానిలో తిరగేసాను. అలా ఊడిపోయిందండి అడుగున కొద్దిగా. కొంచెం కంగారు అయిపోయిందండి ఇది. ఇలా రాకపోయేటప్పటికి నాకు కంగారు అయింది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునండి. నాకు అసలు దొరకక దొరక్క ఈ తాటిపళ్ళు దొరికినాయండి. ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
మా అక్క పంపించింది కానండి ఒకసారి తాటి గారెలు వేసి పంపించింది. అయితే గారెలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్, నిల్వ ఉంటాయి కూడాను. ఇది కూడా నిల్వ ఉంటుందండి. ఒక రోజు తెల్లవారి తినొచ్చు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో 2-3 రోజులు తినొచ్చండి ఎక్కువ ఉంటే. స్టవ్ ఆన్లో ఉండగా ఈ ప్యానం పెట్టే కదండి, హీట్ అయిపోయి రావట్లేదు, అది అతుక్కుపోయింది. ఇది కూడా కొంచెం నాకు ఇబ్బంది అయింది. అది చూడండి అలా అతుక్కుపోయింది ప్యానానికి. ఎవరైనా ఇష్టంగా తింటారండి, స్వీట్గా స్వీట్గా ఉంటుంది కాబట్టి అందరూ తింటారు, పిల్లలు పెద్దోళ్ళు. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి అండి చాలా ఇష్టం ఈ తాటి రొట్టి తాటిగారెలు అంటే. మన సిటీల్లో ఉండబట్టి దొరకట్లేదు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి చుట్టూను. మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని చూసుకుంటూ ఉండాలి మనము, అడుగును మాడిపోకుండా చూసుకోవాలి. నాకు కాలినట్టు అనిపిస్తుందండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తాటిపళ్ళు ఎక్కడైనా దొరికితే తెచ్చుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కుక్కర్లో కాకుండా నాన్ స్టిక్ దానిలో వేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. అడుగునండి ఈ ప్యానం పెట్టి సిమ్లోనే పెట్టాను. ఎప్పుడైనా స్టవ్ అండి సిమ్లో పెట్టుకుని వండుకోవాలి. ఇది మొత్తం ఫస్ట్ నుంచి చాలా చిన్న మంట మీద వండుకోవాలి. అడుగున ప్యానం పెట్టండి, ఇది పెట్టాను. ఇది పెట్టి కొంచెం సేపు ఉడికిచ్చానండి. బాగా ఉడికిపోయింది. పైన ఆమదం ఆకులు వేసేసి, నిప్పులు వేసేసి, మామూలు బొగ్గులు ఉంటాయి చూడండి, ఆ కాలే బొగ్గులు వేసేసి పొయ్యిలోంచి అంతా తీసి కింద పెట్టండి, దాని మీద పెట్టేసేది మా అమ్మ అయితే, మంచిగా వచ్చేది. ఇలా మూత పెట్టేసండి, ఇలా తిరగేయాలి.
కొంచెం గజిబిజిగా వచ్చింది కానండి, టేస్ట్ అయితే బాగుంది. ఇది చాకుతో కట్ చేసుకోవాలండి. ఇదే కొలతలతో మీరు కూడా చేసుకోండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Thank you.